అందరికీ నమస్తే. నేను మిమ్మల్ని ఎల్లప్పుడూ విసిగించే మీ ఆనందం, ఈ ఆనందం. నేను రాసిన ఒక క్రీస్తు భక్తి గీతం మీకోసం. అనుసరించు అనుసరించు, నీకు ఉపదేశించిన యెహోవాను అనుసరించు. జీవించు జీవించు, నీవు నిర్దోషంగా నడుచుకుంటూ జీవించు. అనుసరించు అనుసరించు, నీకు ఉపదేశించిన యెహోవాను అనుసరించు. జీవించు జీవించు, నీవు నిర్దోషంగా నడుచుకుంటూ జీవించు. ధన్యుడవు నీవు ధన్యుడవు, అయ్యేవు నీవు ధన్యుడవు. ధన్యుడవు నీవు ధన్యుడవు, అయ్యేవు నీవు ధన్యుడవు. అనుసరించు అనుసరించు, నీకు ఉపదేశించిన యెహోవాను అనుసరించు. చెయ్యకు ఎప్పుడు అక్రమము, అది కాదు సక్రమము. నీ ప్రవర్తన స్థిరమైతే నీ జీవితమే స్థిరము. చెయ్యకు ఎప్పుడు అక్రమము, అది కాదు సక్రమము. నీ ప్రవర్తన స్థిరమైతే నీ జీవితమే స్థిరము. ఆయన ఆజ్ఞలు లక్ష్యపెట్టు, నీ కాస భంగము లేనట్టు. లోకాశలు నీవు విడిచిపెట్టు, దేవుడు నిన్ను ఒడిసిపట్టు. ఆయన ఆజ్ఞలు లక్ష్యపెట్టు, నీ కాస భంగము లేనట్టు. లోకాశలు నీవు విడిచిపెట్టు, దేవుడు నిన్ను ఒడిసిపట్టు. కీర్తించు నువ్వు ప్రార్థించు, యెహోవా ప్రేమను సంపాదించు. కీర్తించు నువ్వు ప్రార్థించు, యెహోవా ప్రేమను సంపాదించు. అనుసరించు అనుసరించు, నీకు ఉపదేశించిన యెహోవాను అనుసరించు. జీవించు జీవించు, నీవు నిర్దోషంగా నడుచుకుంటూ జీవించు. దేవుని వాక్కుతో శుద్ధియగు, పరలోక జీవితం నీదగు. ఆయన నియమాలు తలపోస్తూ అందరితో గడిపే ఆనందిస్తూ. దేవుని వాక్కుతో శుద్ధియగు, పరలోక జీవితం నీదగు. ఆయన నియమాలు తలపోస్తూ అందరితో గడిపే ఆనందిస్తూ.
ఎవరితో విరోధం వద్దు నీకు, దేవునితో స్నేహం నీకు ఎంతో బాగు. గర్వం అహం నిన్ను చేర నీకు, దేవుని ప్రేమకు నీవు దూరం కాకు. ఎవరితో విరోధం వద్దు నీకు, దేవునితో స్నేహం నీకు బాగు. గర్వం అహం నిన్ను చేర నీకు, దేవుని ప్రేమకు దూరం కాకు. కీర్తించు, ప్రార్థించు, యెహోవా ప్రేమను సంపాదించు. కీర్తించు, నువ్వు ప్రార్థించు, యెహోవా ప్రేమను సంపాదించు. అనుసరించు, అనుసరించు, నీకు ఉపదేశించిన యెహోవాను అనుసరించు. జీవించు, జీవించు, నీవు నిర్దోషంగా నడుచుకుంటూ జీవించు. ధన్యుడవు నీవు ధన్యుడవు అయ్యేవు నీవు ధన్యుడవు. ధన్యుడవు నీవు ధన్యుడవు అయ్యేవు నీవు ధన్యుడవు. అనుసరించు, అనుసరించు, నీకు ఉపదేశించిన యెహోవాను అనుసరించు. జీవించు, జీవించు, నీవు నిర్దోషంగా నడుచుకుంటూ జీవించు. ఇలా మాటలతో, పాటలతో, పాఠ్యాంశాలతో మిమ్మల్ని ఎల్లప్పుడూ విసిగించే మీ ఆనందం, ఈ ఆనందం. అందరికీ ధన్యవాదాలు. నమస్తే.